లోక కళ్యాణార్థం మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారం గ్రామంలో శాస్త్రుల జయప్రద అయోధ్య గారు లలిత పంచార్చన రుద్ర సహిత చతుర్వేద మహాయాగాన్ని నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా కొడగంట్ల క్షేత్ర నిర్వాహకులు పాలకుర్తి గౌతమ్ గారు ప్రముఖ ద్వివేద పండితులు వేరేడి సిద్ధ రామేశ్వర శర్మ గారు అమ్మవారు ఉపాస రాచర్ల రవీంద్ర రవిచంద్ర శర్మ గారు తెలంగాణ ఆంధ్ర కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు తదితర ప్రాంతం నుంచి అనేక మంది వేద పండితులు పాల్గొన్నారు సర్వ లోకజన సంరక్షణార్థం సర్వహితార్థం యాగాన్ని నిర్వహిస్తున్నట్లు శాస్త్రుల శశిధర శర్మ ప్రసాద్ శర్మ తెలియజేశారు జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుభదీర్థం భారతీతీర్థమాశ్రయ విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ దక్షిణాంనా శారదా శృంగేరీ జగద్గురువుల యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వనుగ్రహం చేత అదేవిధంగా ్రాతస్మరణీయులు వడకన్న క్షేత్ర వ్యవస్థాపకులు పాలకృతి శర్మ సిద్ధాంతి గారి సంపూర్ణమైనటువంటి ఆశీర్వనుగ్రహం చేత పాలకృతి గౌతమ శర్మ గారి యొక్క పంచార్చనల సమక్షంలో గోమారంలో చతుర్వేద మహాయాగం నిర్వహింపబడుతుంది ఇదంతా లోక సంరక్షణార్థం సర్వజన హితార్థం అని శాస్త్రుల జయప్రద శర్మ గారు వారి పుత్రులైనటువంటి శశీందర శర్మ గారు చండిగా ప్రసాద్ శర్మ గారు లోక హితార్థమై వారు ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా తెలంగాణ ఆంధ్ర మహారాష్ట్ర తమిళనాడు నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది గొప్ప పండితులు వచ్చినారు ఋగ్వేద పారాయణము హోమము యజుర్వేద పారాయణము హోమము అథర్వవేద పారాయణము హోమము సామవేద పారాయణము హోమము లలిత పంచార్చనలు అదేవిధంగా చండీ పారాయణాలు సుదర్శన పారాయణాలు సుందరాకాండ పారాయణాలతో సహితంగా రుద్ర పారాయణాలు హోమాలు నిర్వహిస్తూ ఉన్నారు ఇదంతా సర్వజన సహిత హితార్థమే అని వారు తెలియజేస్తున్నారు సర్వేజన సుఖనోభవంతో जगदम्ब विश्वपालनी माता की जै वेदशिवशिवो वेदः वेदाध्यायी सदाशिव वेदा की जय